మనం గుడికి వెళ్ళాక గుడిలో తీర్థం ఇస్తారు. అంటే తీర్థం అంటే ప్రసాదం అని అనుకోవాలి. అసలు తీర్థం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
ఏలా లవంగాలు పచ్చకర్పూరాలు కలిసిన ఆకాశ గంగాజలంతో అని చెప్పేసి వెంకటరమణమూర్తికి ఒక పాట కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే ఏలక పళ్ళు, లవంగాలు, పచ్చకర్పూరములు కూడా మంచి జలంలో వేస్తారు, శుద్ధి జలంలో.
ఉమ్.
అవి వేస్తే గంగేసి యమునీ చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని మనకు ఉండేటువంటి పుణ్య నదులు ఉన్నాయి.
ఉమ్.
ఆ నదులతో మేము తెచ్చి స్నానం చేయలేకపోయి నేను నీకు అభిషేకం చేయలేకపోయాను, ఏలక పళ్ళు లవంగాలు పచ్చకర్పూరం వేస్తున్నాను, అక్కడ అక్కడితో నీళ్ళు శుద్ధి అవుతుంది, ఆ శుద్ధి నీరుతో నీకు అభిషేకం చేస్తున్నాను అని చెప్పి స్వామివారి మీద పోస్తాం మనం భక్తి కొద్దీ.
ఉమ్. ఉమ్.
ఆ జాలువారి నీళ్ళని మళ్ళీ ఏం చేస్తామంటే స్వామివారి మీద తడిచి నీళ్లు కింద పడతాయి కాబట్టి దాన్ని ఒక రెండు ఉద్ధరణలు తీసుకొచ్చి మళ్ళీ మంచి పాత్రలో వేస్తారు. అది భక్తులు సమర్పిస్తారు.
ఉమ్.
సమర్పించినప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు వేల మధ్యని ఈ వేలు ఉంచాలి.
ఉమ్.
ఈ రెండు వేల మధ్యన ఇలా ఉంటే ఈ శంఖాకారం, ఇది శంకులో పోస్తేనే తీర్థం అవుతుంది అంటాం మనం.
ఉమ్. ఉమ్.
ప్రతి వాళ్ళు ప్రతి భక్తులు శంఖం పట్టగలడు కాబట్టి ఈ శంఖ ముద్రను వేయాలి.
ఉమ్. ఉమ్.
శంఖ ముద్రను వేసి ఇందులోనేమో ఆ తీర్థం వేసినట్లయితే మనం తీసుకున్నట్లయితే ఆత్మశుద్ధి అవుతుంది.
ఉమ్.
ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల బాండశుద్ధి లేని పాకమేళ చిత్తశుద్ధి లేని శివపూజ లేని విశ్వసాభిరామ వినురవేమ అన్నాడు వేమ శతకంలో కూడా.
ఉమ్.
కాబట్టి ఆ అది ఇలా పెట్టుకొని ఆ తీర్థం తీసుకున్నప్పుడు అంతఃశుద్ధి అవుతుంది. బాహ్యశుద్ధి మనం అలాగే చేసుకుంటాం, అంతఃశుద్ధి అవుతుంది, మన ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ దేవాలయ సాంప్రదాయాల్లో తీర్థం పుచ్చుకునేటప్పుడు తప్పనిసరిగా ఈ రెండు వేల మధ్యన ఈ వే నుంచి శంఖాకార ముద్రికలతో తీసుకోవడం అనేది సాంప్రదాయం.
ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు శటగోపురం పెడతారండి. అసలు శటగోపురం పెట్టడం వెనకాల అర్థం ఏంటండి?
దాని శటగోపురం, పాదుకులు ఇవి కావమ్మ అర్థం.
ఉమ్. ఉమ్.
షట్ అంటే ఆరు సంస్కృతంలో, అరి అంటే శత్రువులు.
ఉమ్. ఉమ్.
ఇందాకే మనం మనం ఒకసారి మనం ఎప్పుడు చెప్పుకున్నాం, మనలోని ఆరు శత్రువులు ఉంటారు.
ఉమ్. ఉమ్.
కోపం, శాంతం అని అని ఒక విధంగా అరిషడ్ వర్గాలు అంటారు. కోపం శత్రువుల కింద లెక్క వస్తాయి.
ఉమ్.
అతిగా మాట్లాడడం, అతను మనిషి మనిషి చంచలంగా ఉండడం, ఇవన్నీ కూడా శత్రువుల కింద ఉంటాయి మనకి.
ఉమ్.
అందులో ఏమవుతుందంటే ఇవన్నీ అరిషడ్ వర్గాలు అంటారు. ఈ అరిషడ్ వర్గాలని షట ఆరి అంటే ఆరు, అరి అంటే శత్రువులు, మురారి అంటే మురు అరి అనే శత్రువుని చంపాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకి మురారి అని పేరు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ప్రకారంగా అరిషడ్ వర్గాలు, దానికి షట అరి, ఆరు శత్రువులు నా దగ్గర ఉన్నాయి, అవి నీ పాదాల దగ్గర ఉంచేస్తున్నాను సుమా అని తల వంచితే ఆ పంతులు గారు వచ్చి మన ఆ శివుని తలక పాదాలు పెట్టేసరికి మనలో ఉండేటువంటి సౌమ్య ఈ దుర్గుణాలన్నీ పోతాయి.
ఉమ్. ఉమ్. హుహు.
దాన్ని శటారి అంటారు.
హుహు.
దాన్ని ఇంకో ఇంకో మరో పేరు కూడా ఉంది, శటగోప్యం. దాన్ని చెప్పక్కర్లేదు.
హ్మ్.
గోప్యం అంటే ఆరు చెప్పరానివి. నా దగ్గర ఆరు ఆరు లక్షణాలు ఉన్నాయి, ఆరు లక్షణాలు గోప్యంగా ఉంచాను సుమా, నీ దగ్గరికి వచ్చి మనసు నిర్మలంగా ఉంచి నీ దర్శనం చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
పాదుకలు పెట్టినప్పుడు నమస్కారం చేసుకున్నప్పుడు స్వామివారి పాదాలు నా శిరస్సు మీద తగిలాయి కాబట్టి నాకు ఇంకే ఏ దోషం లేదు అనేది మనస్తృప్తితో మనం ఉంటాం.
హుహు.
ఆ రెండు అర్థాలు అవి. శటగోపురం అని కానీ శటగోప్యం, ఈ రెండే మంచి లక్షణం, మంచి ఆ రెండింటికి ఆ పాదుకులకి పేరు.
హ్మ్. హుహు.